హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను మా ఇంట్లో చేసుకున్న వినాయక చవితి సెలబ్రేషన్ గురించి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను పీట మీద ముగ్గేసి బొట్లు పెట్టాను.
పీట మీద కొంచెం పసుపు కుంకుమ వేసి బియ్యం కూడా పోసాను. నెక్స్ట్
తామరాకును వేశాను. తర్వాత నేను మా బావకి బొట్టు పెట్టాను, నేను కూడా పెట్టుకున్నాను. మేము తీసుకొచ్చిన వినాయక విగ్రహాన్ని మంచిగా దండం పెట్టి మొక్కి పీట మీద పెట్టి మొక్కుకున్నాము. ఇక్కడ చూసారా డెకరేషన్ మేము ఎంత బాగా చేసామో. మేము అనుకున్న దానికంటే కొంచెం పర్లేదు, ఫస్ట్ టైం కదా, కొంచెం అనుకున్న దానికంటే మంచిగానే వచ్చింది. ఇక్కడ మా బావ అండ్ మా చెల్లి కలిసి ఇద్దరు నైట్ డెకరేషన్ చేశారు. ఇక్కడ మాకు ఒక రోజు ముందే మాకు బుజ్జి గణపయ్య వచ్చేసాడు మా ఇంటికి. ఎందుకంటే పక్కన మా ఇంటి పక్కన రెంట్కు ఉండే వాళ్ళు ముస్లిమ్స్, వాళ్ళు పూజ చేసుకోరు కదా, అందుకని మేము పూజ చేస్తామని తెలిసి మాకు నైటే గిఫ్ట్ ఇచ్చారన్నట్టు తెచ్చిచ్చారు అన్నయ్య. మేము ఆ వినాయకుడిని కూడా మేము పూజలో పెట్టాము. గొడుగు పెట్టాను వినాయకుడికి రెండింటికి. ఇక్కడ నేను వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ మాలను వేశాను. ఉండ్రాళ్ళు కూడా ప్రసాదంగా నేను చేశాను. అండ్ మాల కూడా తయారు చేసి మెడలో వేశాను దేవునికి. అండ్ యాలకుల మాల కూడా చాలా ఇష్టం అన్నమాట వినాయకుడికి, అది కూడా చేసి వేశాను. పూలదండ కూడా వేశాను. ఇక్కడ నేను కంకణాలకి పసుపు పూసాను. దేవుళ్ళకి ఫస్ట్ కట్టాను, తర్వాత మేము కూడా కట్టుకున్నాను. మా బావకి కూడా కట్టాను, ఇంట్లో అందరికీ కట్టాము.
అడిగేస్తా గణేశ అభయం.
దేవునికి ఇష్టమైన మొక్కజొన్న, 21 పత్రిలు అన్నీ నేను పెట్టాను పూజలోకి. అన్నీ తయారు చేసాము. అన్నీ ఒకరోజు ముందే తీసుకొచ్చుకున్నాము. ఎందుకంటే తెల్లారి మాకు చాలా వర్షం పడింది, బయటికి వెళ్తే చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది విగ్రహం తీసుకొచ్చినప్పుడు కూడా. అందుకోసమని మేము కొంచెం ప్రిపేర్డ్గా ముందే ఒకరోజు ముందే అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాము. పసుపు వినాయకుడిని కూడా చేశాను పూజలో పెట్టడానికి.
ఇక్కడ నేను పూజకు కావాల్సినవి అన్నీ ఒక్కొక్కటి తెచ్చి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ పూజ స్టార్ట్ అయిన తర్వాత ఒకటి మిస్ అయింది అని అనుకోకుండా అన్నీ తెచ్చి పెట్టుకుంటే, దగ్గర పెట్టుకుంటే పూజ మంచిగా జరుగుతుందని అనుకున్నాము. పండ్లు కూడా దగ్గర పెట్టాను. అందుకే కలసంలో వాటరు, గంగాజలం పోసాను. మళ్ళా నేను 5 నైవేద్యాలు చేశాను ఈరోజు ఫస్ట్ డే కదా.
దేవునికి ఇష్టమైన బెల్లం కుడుములు, పులిహోర, పాలతాలికలు, రవ్వ కేసరి, ఉండ్రాళ్ళు అండ్ శనగలు, తెల్ల శనగలు నైవేద్యంగా నేను పెట్టాను పూజలో. వినాయకునికి ఇష్టమైన లడ్డు పెట్టకపోతే పూజ సంపూర్ణంగా ఉన్నట్టుగా అనిపించదు. అందుకోసమనే లడ్డు కూడా చేతిలో పెట్టాము చిన్నది. పూజ కూడా మెల్లగా స్టార్ట్ చేద్దామనేసి స్టార్ట్ చేసాము. ఇంకా చాలా టైం అయిపోతుంది, ఆఫ్టర్నూన్ అవుతుందని.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे।
తర్వాత మంచిగా మొక్కి కొబ్బరికాయలు కొట్టాము.
VinayakaChavithi పండుగ కోసము మా మమ్మీ డాడీ ఇద్దరు వచ్చారు. ఫస్ట్ వినాయక చవితి కదా, అందుకోసమనే నేను రమ్మంటే వచ్చారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు మేము చిన్నగా చేసినా కూడా బాగా చేశారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా మొక్కుకొని మంచిగా హ్యాపీగా దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి కొంచెం అక్షింతలు గిట్లా వేసి తల మీద చల్లుకున్నారు. ఈరోజు అక్షింతలు చల్లుకుంటే నిందలన్నీ పోతాయని నమ్మకం. అందుకోసమనే మేమందరం కలిసి ఫ్యామిలీ అంతా మంచిగా మొక్కుకున్నాము. ఇక్కడ మా మింటూ మంచిగా దేవునికి మొక్కి నాకు ఒక కొత్త కారు కావాలి, మంచిగా చదువుకోవాలి, చెల్లెని బాగా చదువుకోవాలని చెప్తుంటే చెప్పుకుంటూ అలా గుంజీలు తీయమంటే తీసాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాడు కూడా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.